హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ హాయ్ అండి. ఏం చేస్తున్నారు? నేనైతే మొక్కజొన్నకి కోతులు కాపలా చూసుకుంటా తడైతే వేస్తానా. మీరు ఏం చేస్తున్నారో ఒక కామెంట్ అయితే చేయండి. అందరూ బాగున్నారా? నేనైతే తడేస్తాను. మొక్కజొన్న ఎట్లా ఉందో ఒక కామెంట్ చేయండి. నేను యాక్చువల్లీ నేనైతే మరి నిన్న సబ్సిడీ కాడికి పోయి ఒక్క యూరియా బుక్ చేసుకున్నా. దాని కాడికి అది బుక్ అయిందిలే కానీ this is a well one a cart the phone is hot lift చేయలేదు. అవును, నేనైతే డ్రైవింగ్లో ఉన్నా. కాల్ మీ చేసా. అవును, చేసినలే కానీ నిన్నైతే నాకు హడావిడిగా హడావిడిగా అయితే ఉంది. అందుకని నేనైతే లిఫ్ట్ చేయలేదులే బాబు, ఏమనుకోబాకే. ఇప్పుడే లైవ్ అయితే ఆన్ చేసిన. మరి మొక్కజొన్న అయితే నా చేను ఇది ముదురు చేను ఇది, అంటే మా పక్క మఠాలది. మరి ఈ టైప్లో నాకు మరి హాయ్ హాయ్ అండి. ఎస్కే ముబీనా ముబీనా గారు హాయ్ అండి. మొక్కజొన్న కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే బాగున్నా. మొక్కజొన్న ఎట్లుందో ఒక కామెంట్ చేయండి.
Why don't have corn? Telugu అయితే పోదు, తెలుగులో అర్థం కాకపోదు, ఇంగ్లీష్లో. You don't have corn. మొక్కజొన్న మొక్కజొన్న కనుక నచ్చితే చూడండి. I so అంటే వెంకటేష్ గారు హాయ్ అండి. హాయ్ హాయ్. ఒక తెలుగు ఫీల్ చేయరా? ఇంగ్లీష్ సరిగా రాదు నాకైతే. మొక్కజొన్న నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.
Venkatesh Mubeena Mubeena S K S K Mubeena Jayanth ఉన్నారా లైవ్లో? ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. తెలుగులో కామెంట్ పెట్టరా. హాయ్ అండి అందరికీ, బాగున్నారా? మొక్కజొన్న ఎట్టుందో మరి చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. అందరికీ హాయ్. ఏ చెట్టు చూసినా కానీ ఏ మొక్క చూసినా రెండు కంకులు అయితే అవుపడుతుంది. ఇదొకటి ఇదొకటి, ఏడ కూడా అంతే చూడు, ఇదొకటి పీసు, ఇదొకటి పీసు. హాయ్ అండి, హాయ్ అందరికీ.
ఇవి అయితే మగసాళ్ళు అనమాట. ఈ కంకులు అయితే ఏ అయితే ఉన్నాయో అవి అయితే మగసాళ్ళు. మరి ఇవి అయితే ఆడసాళ్ళకి ఆడసాళ్ళకి అయితే ఈ గుంజేస్తారు అనమాట పీకలు. చూడండి, ఇది పీక్ అనమాట. ఇట్లా పీక్ గుంజేస్తారు అనమాట. మగసాళ్ళకైతే ఉంచుతారు. ఇది పీక్ అనమాట, చూపిస్తా. ఆడసాళ్ళకి కొన్ని మిస్ అయినాయి అనుకుంటా. ఇక ఇది ఆడసాలు. ఇదైతే ఉంచకూడదు లెక్క వచ్చింది కాబట్టి దీన్ని ఇరవై నన్ను ఇరవై గుంజనన్న గుంజాలన్నమాట. ఇట్లా ఈరిచేస్తారు అనమాట. ఇవి మగసాలు మగసాలు అయితే ఈ ఈ ఈ రేణువులన్నీ ఆ కంకుల మీద పడితే అప్పుడు గింజ ఏర్పడిద్ది అంట. అప్పుడు మాత్రం మంచిగా సంపర్కం జరిగి మంచిగా గింజ కంకి అయితే ఇది అయిద్ది అనమాట. మరి మొక్కజొన్న చేను కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇంకొక నెల రోజులు అయితే దీని పని తీరిద్ది. నెల ఒక ముప్పై రోజులు అయితే ఉండాలి అయితే. మరి ఇందులోనే లేత కూడా చూద్దాం. లేత మొక్కజొన్న ఏ టైప్లో ఉంటుందో ఈ టైపులో అయితే ఉంటుంది. ఈ టైపులోకి వచ్చినాక లేత మొక్కజొన్న పక్క పక్కనే ఉన్నాయి. ఇవి అయితే కంకులు అయితే పూసుకున్నాయి. ఈ మగసాలు అనమాట ఉన్నాయి మొత్తం. పైన తలినేసినవి మొత్తం మగసాళ్ళు. అవి మంచిగా ఆ రేణువులు అనేవి ఆ కంకి మీద పడినాక క్రాస్ అయితే మంచిగా మనకి బండలు నిండుగా ఉంటాయి అన్నమాట గింజలు. మరి ఇదైతే సీడ్ మొక్కజొన్న. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడే మొత్తం పాల బొండలు అనమాట లోన.
ఇవి అయితే ఇట్ట ఉంటుంది అనమాట. లేత ఇదైతే లేత. ఇంకొక వారం పది రోజులల్లో ఇవి కూడా వస్తాయి. ఏంది ఈ పూటాకు ఇది చూడండి, ఆకు ఇట్ట పూట వస్తుందంటే పూటాకు అన్నట్లు లెక్క. చూడండి, ఇది కూడా వస్తున్నట్టే. ఇంకొక వారంలో అయితే ఇదంతా వెళ్ళిద్ది. వెళితే మాత్రం ఇవన్నీ ఇక ఒక నెల, ఇదైతే ఇంకా యాభై రోజులు అవుతుందిగా. ఇంకొక పది రోజులు, ఇంకొక అరవై రోజులు ఉండాలి. అబ్బా! ఏందిది? ఎట్టా ఇరిగింది అది.
అబ్బో! తెచ్చింది బాబు. ఏమో ఒకటెమ్మట ఒకటి వెళితే మంచిగా ఉంటుంది కానీ ఇది వెళ్ళింది, ఇది ఒకటి వెళ్ళింది. మరి ఎన్ని ఇది అది వెళ్ళి చాలు మళ్ళీ ఎలానే ఏయ్ పనిగా ఏంది రా ఏంటికి వస్తాను? ఇది రావటం లేదు. లే.
హుహు.